ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ రెవెన్యూ డివిజనల్ అధికారి మరియు స్థానిక తహసీల్దార్లు, ప్రభుత్వ అధికారులతో కలిసి బద్వేల్ బాలుర హైస్కూల్ నుండి ఎస్బీవీఆర్ డిగ్రీ కాలేజీ వరకు నినాదాలతో సైకిల్ మరియు ఎలక్ట్రికల్ వెహికల్తో ర్యాలీ నిర్వహించారు.
ఏయ్, పక్కనండి. స్లో స్లోవా. పాపా, కొంచెం స్పీడు స్పీడ్. పాపా, స్పీడ్ కొద్దిగా. Slow slow slow.
Swarnandhra కార్యక్రమంలో ఈరోజు మూడవ శనివారం మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సో ఈ వారము మనకు థీమ్ వచ్చేసి క్లీన్ ఎయిర్. సో మనకు తెలుసు, క్లీన్ ఎయిర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు రోజు రోజుకు పొల్యూషన్ ఎక్కువైపోయి మనకు క్వాలిటీ ఎయిర్ దొరకడమే చాలా కష్టంగా ఉంది. సో కాబట్టి క్వాలిటీ ఎయిర్ కోసం ప్రజలందరినీ కూడా అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. మనం కూడా దాని ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేయడం, అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ యూజ్ చేయడం, అలాగే రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ, అలాగే ఏవైనా కూడా సైకిల్స్లో ప్రయాణం చేయడం, అలాగే చెట్లను విరివిగా పెంచడం, అలాగే పారిశ్రామిక వాడల్లో కాలుష్యాన్ని తగ్గించడం. సో ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయడం వల్ల మనము ఒక క్వాలిటీ ఆఫ్ ఎయిర్ని పెంచగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన చేసుకోవడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా మనము ప్రతిజ్ఞ చేసి ఆ తర్వాత సైకిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. సైకిల్ ర్యాలీ
నమస్కారం. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈరోజు ఈ నెల అక్టోబర్ నెలకు సంబంధించి మూడవ శనివారం మనము క్లీన్ ఎయిర్ కాన్సెప్ట్తో ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనము నిర్వహిస్తున్నాం. సో ఇందులో భాగంగా మనము ప్రజా రవాణాని ప్రోత్సహించడం, అలాగే మన విద్యుత్ కంటే కూడా సోలార్ విద్యుత్, అలాగే విండ్ విద్యుత్, అలాగే ఈ యొక్క ప్రజా రవాణాని ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఒక బైకు, ఒక కారు, యూజ్ చేసి దానివల్ల ఖర్చు పెరుగుతుంది, పొల్యూషన్ పెరుగుతుంది. అలా కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహించాలా, వీలైతే సైకిళ్ళు, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్. సో ఇప్పుడు కూడా చాలా వరకు మనకు చాలా రాయితీలు కూడా ఇస్తున్నారు. సో ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితేనేమి, ఎలక్ట్రిక్ కార్స్ అయితేనేమి, ఎలా బస్సెస్ కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి. సో రాబోయే యుగం అంతా కూడా ఎలక్ట్రిక్ పొల్యూషన్ ఫ్రీ వాహనాలను కూడా.
గౌరవ ఆర్డీఓ సార్ చంద్రమోహన్ సారు సారథ్యంలో ప్రతి మూడవ శనివారం బద్వేలు మున్సిపాలిటీలో సక్సెస్ఫుల్గా తీసేస్తాను మైక్. మరి ఈ సాసా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అలాగే ఈ వారం కూడా మనకు థీమ్ వచ్చేసి క్లీన్ ఎయిర్. ఈ క్లీన్ ఎయిర్కి సంబంధించి సార్ చెప్పినట్టు ప్రజా రవాణా అది ఒకటి, సౌరశక్తికి సంబంధించింది ఒకటి. ఆల్రెడీ మనము గ్రూపుల్లో కూడా అందరికీ మనము మిత్రులకు అందరికీ కూడా షేర్ చేసినాం నిన్న మొన్న కూడా. పరిశ్రమల్లో స్వచ్ఛమైన ఈ ఉత్పత్తి పద్ధతులు అవలంబించడము, పొలాలలో అవశేషాలు ఏమన్నా ఉంటే మంటలు పెట్టకుండా ఉండడము. అంతేకాకుండా చాలామంది మన వాళ్ళందరూ కూడా ఈ కసు దొబ్బి కొంతమంది పబ్లిక్ మంటలు వేస్తూ అంటారు. ప్లాస్టిక్ కాల్చడం కానీ అట్లాంటివి చేయకూడదు. మనము మున్సిపాలిటీ వాహనానికే ఇస్తే మున్సిపాలిటీ వాహనం వాళ్ళు మనము సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రొసీజర్ ప్రకారం మనము దాన్ని డిస్పోజ్ చేసుకుంటాము. కాబట్టి ఎవరు కూడా ప్లాస్టిక్ కానీ కసువు కానీ ఏది కూడా మంటలు పెట్టకూడదు. దాంట్లో కూడా ఇది పొల్యూషన్ కంటామినేషన్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ సైకిల్, అదే సార్ చెప్పినట్టు మనము వీలైనంత వరకు నడక, సైకిలు, ఈ మోటార్ సైకిల్ను పక్కన పెట్టి సైకిల్ను ఉపయోగిస్తే.